ఈరోజు మనందరికీ తెలిసిన విధంగా పునీత అంతోని వారి యొక్క మరణించిన రోజు అనమాట. అంటే పునీతుడి పండుగ. పునీత అంతోని వారు అంటే మన పాదువాపుది అంతోని వారు కాదు, ఈ అంతోని వారు వేరనమాట. సెయింట్ ఆంటోనీ the great అంటాము. సెయింట్ ఆంటోనీ ఆఫ్ ఈజిప్ట్ అనేసి ఉంది. ఇతను ఈజిప్ట్కి సంబంధించిన వాడు అనమాట. అయితే మామూలుగా ఇతని యొక్క పుట్టుక డీటెయిల్స్ అవన్నీ చూస్తే గనక మనకి క్రీస్తు శకం 250 నుండి 356 వరకు ఉన్నారు అని చూపిస్తున్నారు. అయితే మరి ఇతని గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి, ఈ పునీతుడి గురించి అంటే ఒక గొప్ప విషయం ఉందండి. అదేంటంటే మామూలుగా ఇప్పుడు ఒక మనం ప్రశ్న వేసుకుందాం. మత్తయి సువార్త 19వ అధ్యాయము 21వ వచనంలో ఒక ధనికుడు దేవుడి దగ్గరికి వచ్చి ఇలా అడుగుతున్నాడు, అయ్యా నేనేం చేయాలి పరలోక రాజ్యం పొందుకోవాలంటే, రావాలి అంటే అని అంటే, ఇదిగో ఈ దైవాజ్ఞను మొత్తం పాటించు అని చెప్తున్నారు యేసుప్రభుల వారు. ఇవన్నీ నేను చిన్నప్పటి నుంచి పాటిస్తున్నానయ్యా, ఇంకా ఏం చేయాలి అని అడుగుతున్నాడు. అయితే 21వ వచనం చూడండి, మత్తయి సువార్త 19:21, నీవు పరిపూర్ణుడవు కాగోరినచో వెళ్ళి నీ ఆస్తిని అమ్మి బీదలకు దానము చేయుము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను అనుసరింపుము. ఈ ప్రశ్న ఫర్ ఎగ్జాంపుల్ మనమే ఉంచుకుందాం, ఆ యొక్క ధనికుడి ప్లేస్లో ఉన్నాం అనుకోండి, మనం ఆ యువకుడి ప్లేస్లో. జోష్ ఇలా అడుగుతున్నా, జోష్ అంటున్నా సారీ, దేవుడు నిన్ను ఇట్లా అడుగుతున్నాడు ఇప్పుడు ఈ సమయంలో, నీవు పరిపూర్ణుడవు కావాలంటే, దేవుళ్ళు అండి పరిపూర్ణత అంటే ఏంటి? హృదయములో, ఆలోచనలో, ప్రతి దాంట్లో, ప్రతి పనిలో కూడా పరిపూర్ణత అంటే ఏంటంటే దేవుడి సైట్ నుంచి, దేవుడి ఆలోచన నుంచి మనము దేవుడికి ఎంత సమయాన్ని ఇవ్వగలుగుతున్నాము, దేవుణ్ణి ఎలా ప్రేమించగలుగుతున్నాము, దేవుడికి ఎంత గౌరవాన్ని ఇవ్వగలుగుతున్నాము, ప్రతి క్షణము కూడా దేవుడికి ఇస్తున్నామా ప్రయారిటీ స్థానాన్ని, లేదంటే ఈ యొక్క లోక విషయాలకి ఇస్తున్నామా అనేదే పరిపూర్ణతకి గుర్తు ఇక్కడ. కాబట్టి నీవు పరిపూర్ణుడివి కావాలంటే ఈ లోకంలో అయినా పరలోక రాజ్యంలో అయినా నీవు వెళ్ళి నీ ఆస్తిని అమ్మి బీదలకు దానము చేయము. మనమే ఉన్నాం అనుకోండి, చేస్తామా అండి ఆ పని? 99, 99 కాదండి, 100%, 99.99% మ్యాక్సిమం ఎవరు చేయరు. 0.001% ఉంటారేమో ఎక్కడో ఒకరు, అంటే లక్షల్లో ఒకరు ఉంటారేమో అండి, కోట్లలో ఒకరు కూడా అని చెప్పొచ్చు. చాలా కష్టమైన పని అది. అయితే అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను అనుసరింపుము. నువ్వు విడిచిపెట్టినప్పుడు ఈ లోకములో ప్రతీది కూడా దేవుడి కోసం నీకు ఇక్కడ ఉండదేమో ధనము, పరలోకంలో ధనము చేకూరుతుంది. అయితే దాని తర్వాత ఏమంటున్నాడంటే దేవుడు, నీవు వచ్చి నన్ను అనుసరింపుము. నీవు ఈ లోకాశలలో కూరుకుపోయి ఉన్నావు కదా, ఇవంతా నాకు అనవసరం. నువ్వు నన్ను అనుసరించాలంటే నువ్వు చేయాల్సింది ఏంటంటే వాటన్నిటిని విడిచిపెట్టి మొట్టమొదటి స్థానాన్ని నువ్వు నాకు ఇవ్వగలగాలి అని దేవుడు చెప్తున్నాడండి. ఇది కేవలం మనుషులు మాట్లాడుకునే మాటలు కాదు ఇవి. చూడండి, ఇది చాలా అసాధారణమైన విషయం. మీరు కరెక్ట్గా ఆలోచించాలి వాక్యము డీప్గా. ఇది అసాధారణమైనది, ఈ లోకము చెయ్యలేని పని ఇది. లోకం వరకు ఎందుకండి, ఇన్ని రోజుల నుంచి 2 సంవత్సరాలు అయింది, 3 సంవత్సరాలు అయింది, మనం 3 AM ప్రేయర్లో ఉన్నాము. మనలో నీ ఆస్తిని మొత్తం పక్కకు పెట్టి అమ్మేసి పేదలకు దానం చేసి వచ్చి నన్ను అనుసరించాలంటే చేస్తామా అండి?
అస్సలే చేయలేం. కాబట్టి ఈ వాక్యం మరి దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడు? ఇదిగో సెయింట్ ఆంటోనీ ఆఫ్ ఈజిప్ట్, పునీత అంతోని వారు గ్రేట్ అని పిలువబడుతున్న ఈ అంతోని వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకే గొప్ప పునీతుడయ్యాడు. ఎందుకయ్యాడు? మొత్తం అమ్మేశాడండి. అసలు ఏముంది మరి తెలుసుకుందామా పునీత అంతోని వారికి? చూడండి, ఈజిప్ట్ దేశ ఎగువ ప్రాంతంలో మెఫీసు పట్టణ దాపులోని కోమను అనే గ్రామంలో 250 క్రీస్తు శకం 250లో పునీత అంతోని గారు జన్మించారు. ఈ అంతోని వారు ఆస్తిపాస్తులు బాగా కలిగి ఉన్న క్రైస్తవ కుటుంబం వీరిది. బాగా కలిగి ఉన్నారండి ఆస్తిపాస్తులు. వీరికి ఒక సోదరి కూడా ఉంది, ఒక చెల్లె కూడా ఉంది. అయితే దురదృష్టవశాత్తు ఆ ఇద్దరి పిల్లల్ని అనాథల్ని చేసి వారి తల్లిదండ్రులు క్రీస్తు శకం 269లో మరణించారు. అంటే ఈ యొక్క పునీత అంతోని వారిని అదేవిధంగా తన యొక్క సిస్టర్ని విడిచిపెట్టి తల్లిదండ్రులు మరణించారు. అప్పటికి ఈ యొక్క పునీత అంతోని వారి యొక్క వయస్సు 18 సంవత్సరాలు. మరి అంతోని వారికి 18 సంవత్సరాలు అంటే తన చెల్లెలకి మేబీ 16 ఏళ్ళు ఉండొచ్చు, 15 ఉండొచ్చు, లేకపోతే 10 కంటే ఎక్కువ ఉండొచ్చు, అంతేనా? అంటే చిన్న పిల్లలండి. మనకి ఇప్పుడు 30 ఏళ్ళు ఉన్నాయి, 40 ఏళ్ళు ఉన్నాయి, 50 ఏళ్ళు ఉన్నాయి, 60 ఏళ్ళు ఉన్నాయి. ఇప్పటికి కూడా మనం ఏమనుకుంటున్నాం అంటే దేవుడు విడిచిపెట్టాడు, నేను అనాథని అనుకుంటాం. కానీ ఈ లోకంలో జీవించాలంటే మనకి భర్త ఉన్నా, భార్య ఉన్నా, ఇంకెవరున్నా కూడా మనం అనాథలాగా ఫీల్ అవుతుంటాం ఒక్కొక్కసారి. మరి ఈ ఇద్దరు బిడ్డల పరిస్థితి ఏంటి? ఎవరూ లేరు, ఆస్తుంది, అంతస్తుంది, ఏం చేసుకుంటారు? ఏం తెలీదు, ఏం చేయాలో కూడా అర్థం కాని సిచ్యువేషన్. ఈ 10-18 ఏళ్ళ బిడ్డలకి ఇద్దరిని కూడా విడిచిపెట్టి తల్లిదండ్రులు చనిపోతే ధనికుల కుటుంబము అయినప్పటికీ వారికి సేఫ్టీ ఉంటుందా? ఉండదు, తల్లిదండ్రులు లేరు కదా. అయితే తల్లిదండ్రులు కోల్పోయిన 6 నెలల తర్వాత ఒకరోజు అంతోని గారు దేవాలయంలో ఈ క్రింది సువార్త పలుకులు విన్నారు. అంటే ఇది మనకు అర్థం కావాలండి ఇక్కడ వాక్యం. సువార్త పలుకులు విన్న ఈ అంతోని వారిలో మనం చూడాల్సింది ఏంటంటే విధేయత, వినయము, దేవుడి యొక్క వాక్యం అంటే ఆసక్తి. ఎందుకు కలిగిందంటారు? ఇంత ఆస్తి పరులైనప్పటికీ తల్లిదండ్రులు దేవుడి సన్నిధికి వెళ్ళమని బోధించారు కాబట్టి కాబోలు వెళ్ళాడు దేవుడి సన్నిధికి. ఆ సమయంలో సువార్త పలుకులు వింటూ ఉన్నాడు. ఏమని విన్నాడంట? ఇదే మత్తయి సువార్త 19వ అధ్యాయం 21వ వచనం. నీవు పరిపూర్ణుడవు కాగోరు పక్షమున నీకు కలిగినదంతయు అమ్మి పేదలకు పంచిపెట్టుము, తిరిగి నా వద్దకు రమ్ము, నన్ను అనుసరింపుము, అప్పుడు పరలోకమున నీకు గొప్ప భాగ్యము సమకూరును. ఆమేన్, హల్లెలూయా. దేవుడు స్వయంగా మాట్లాడినట్టు తనతో ఈ మాటలు పలుకుతున్నారని ఈ యొక్క పునీత అంతోని వారు తీవ్రంగా ప్రేరేపితులయ్యారండి. తీవ్రంగా అంటే ఇంకా ఏ ఛాన్స్ లేదు, ఇది దేవుడే నాతో మాట్లాడాడు, దేవుడే చేయమంటున్నాడు, దేవుడే చెప్పాడు, ఇంకా నేను తూచా తప్పకుండా చేయాలి అని గట్టి ఏమంటారండి, ఒక తీర్మానం అనేది తీసుకున్నాడు ఈ యొక్క అంతోని వారు. తక్షణం గుడి నుండి లేచి వెళ్ళి, చూడండి, ఈ యొక్క దేవుడు మాట్లాడడం ఒక ఎత్తు అయితే అండి, మనందరితో మాట్లాడతాడు దేవుడు. కేవలం ఒక్కరితో మాట్లాడండి దేవుడు. ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డతో దేవుడు మాట్లాడతాడు. ఎందుకంటే దేవుడి రక్షణ ఉచితంగా వసగబడింది ప్రతి బిడ్డకి కూడా. కాబట్టి దేవుడే మాట్లాడుతున్నాడు. కాబట్టి విన్నాడు. విన్న వ్యక్తి మర్చిపోకుండా ఏం చేస్తున్నాడంటే డిసిజన్ తీసుకుంటున్నాడు. నెక్స్ట్ స్టెప్ ఏంటండి? ప్రతి హృదయంతో కూడా దేవుడు మాట్లాడతాడు. కానీ నువ్వు దేవుడికి ఎంతవరకు విధేయించావు, దేవుడి మాటకి ఎంతవరకు విధేయిస్తున్నావు, దేవుడి ఆజ్ఞకు ఎంతవరకు లోబడుతున్నావు, దేవుడి స్వరాన్ని వింటున్నావా, సాతాను స్వరాన్ని వింటున్నావా, లోబడుతున్నావా? ప్రార్థన చేయి, దేవుడి స్వరం. ప్రార్థన అవసరం లేదు, సాతాను స్వరం. ఒకరికి మంచి చేయి, ఒకరిని క్షమించు, ప్రేమించు, మంచి మనస్సు, అది దేవుడిచ్చే స్వరం. ఒకరు డబ్బులు ఇవ్వట్లేదు నీకు, వాళ్ళని ద్వేషించు, నీకు కావాల్సిన సమయం అప్పుడు నీకు సహాయం చేయలేదు, ద్వేషించు వాళ్ళని అంటుంది సాతానాత్మ. దేవుడు ఏమంటాడంటే అందరినీ క్షమించమ్మా, అందరితో బాగుండమ్మా, అందరినీ ప్రేమించమ్మా, అంతే, సింపుల్. దేవుడు ఎక్కడికి వెళ్ళినా అండి, వచ్చి ఊంచినా కూడా, మన శత్రువులు వచ్చి నిన్ను ఎంత అవమానించినా కూడా దేవుడు ఏమంటాడంటే క్షమించు, ప్రేమించు. నాకు చాలాసార్లు జరిగింది ఇది. అంటే అంత పెద్ద గొప్పగా జరగకపోయినా కొన్ని విషయాల్లో జరిగింది. అత్తమామ విషయంలో, అమ్మ నాన్న విషయంలో, కుటుంబస్తుల విషయంలో, బయట వాళ్ళ విషయంలో ఒక్కటే అంటాడండి దేవుడు, వెళ్ళి మాట్లాడతావా మాట్లాడవా? తప్పు పరులదైనప్పటికీ నీకు నాకు ఒక పరీక్ష ఈ సమయంలో. ఏమంటాడంటే నువ్వు నా బిడ్డవు కదా, వెళ్ళి మాట్లాడంటాడు, అంతే. నువ్వు వినాలి, వినాలి, విధేయించాలి, అంతే. మేబీ నువ్వు ఓడిపోతున్నావేమో ఈ లోక విషయంలో, కానీ దేవుడి విషయంలో నువ్వు గెలుస్తున్నావు ప్రియమైన బిడ్డ. ఆ సమయంలో గెలిచింది సాతాను కాదు, దేవుణ్ణి నువ్వు గెలిపిస్తున్నావు అనే ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. తగ్గింపు, వినయము, విధేయత దేవుడికి ఇష్టము. మనలో కావాల్సింది అదే, ఇంకేదో కాదండి. వాక్యం గంటలు గంటలు చదవడం కాదండి. వాక్యము విన్నదాన్ని, చదివిన ఒక్క వాక్యాన్ని, ఇప్పుడు ఈరోజు ఇది విన్నాము, మత్తయి సువార్త 19వ అధ్యాయం 21వ వచనం. ఎంత మటుకు ఆస్తిని కాకుండా, ధనాన్ని కాకుండా, వాటిపై వ్యామోహాన్ని నువ్వు విడిచిపెట్టి దేవుడి వైపు చూడగలుగుతావు అనొచ్చు. మాకు అప్పుల బాధలు ఉన్నాయి. అవును ఉన్నాయి, నాకు లేవా అప్పుల బాధలు? అమ్మ నాన్న రోడ్డు మీద పడట్లేరా? మా అమ్మ నాన్న ఇప్పుడు ఉన్నారండి, వాళ్ళ పరిస్థితి అదే. ఇప్పుడు మా అమ్మ నాన్నను కూడా నేను చూసుకోలేని పరిస్థితిలో ఉన్నాను. మీరు అనొచ్చు, ఇంత పరిచర్య చేస్తున్నావు కదా జ్యోత్స్న, ఏంటి ఆ దుస్థితి అని. దేవుడు ఇచ్చాడు అలా, నేనేం చేస్తాను? అన్న వదిన పట్టించుకోరు అంటే వాళ్ళని మీద నేను రుద్దట్లేనండి. అన్న వదిన పట్టించుకోవట్లేరు, అక్క బావ పట్టించుకోవట్లేరు, నేను మా ఆయన పట్టించుకోవట్లేము. ఈ శ్రమ ఎందుకు వచ్చిందో దేవుడి మహిమార్థమే, దేవుడిని తెలుసుకోవాలనే వచ్చిందేమో. మా అమ్మ మర్చిపోయింది పూర్తిగా, కంప్లీట్గా. పరిశుద్ధమైన జపమాల నాకు ఇచ్చిన మా అమ్మ జపమాల ధ్యానించడం మర్చిపోయింది ఈ 60 ఏళ్ళ వయస్సులో.
టెన్షన్స్, బాధలు, మమ్మల్ని ఎవరు చూసుకుంటారని డిప్రెస్ తనని వెంటాడుతూ ఉంది. అయినప్పటికీ దేవుడు విడిచిపెడతాడా? నా ద్వారా మాట్లాడుతూనే ఉన్నాడు మా అమ్మతో కూడా. మా అమ్మ ఒకటే అనింది కాల్ చేసి మాట్లాడుతుంటే, ఇవన్నీ నీకు ఎట్లా తెలుస్తున్నాయి బిడ్డ అని అన్నది. ఒకటే మాట. మా అక్క అన్నారు, చాలా బాగుంది అమ్మ, మంచిగుంది అమ్మ, అమ్మకేమైంది జో, అమ్మ బాగుంది అని మా అక్క అంటుందండి. కానీ నేనేమన్నానంటే, అమ్మ నువ్వు నిజంగా ఇలా ఉన్నావా ఇలా ఉన్నావా అంటే మా అమ్మ ఒకటే అంది, నువ్వు ఎలా చెప్తున్నావో నాకైతే అర్థం కావట్లేదు కానీ నువ్వు చెప్పిన 80% జరుగుతూనే ఉంది బిడ్డ, నేను అలానే ఉన్నాను, మనశ్శాంతి లేదు, చచ్చిపోవాలనే ఆలోచన ఒక్కొక్కసారి, నన్ను ఎవరు పట్టించుకోవట్లేరు అని. పరిచర్య చేస్తున్న జ్యోత్స్న అనే ఒక అమ్మాయికి తల్లి పరిస్థితి ఇలా ఉందంటే, ఏమీ చేయలేని స్థితిలో ఉందంటే మీరు నమ్ముతారా అండి? ఏం చేయాలి, ఏం చేయాలి మీరు చెప్పండి? చేతిలో డబ్బు లేదు, చేతిలో జాబ్ లేదు, భర్త మీద ఆధారపడుతున్నాను నేనే, తల్లిదండ్రులు అత్తమామ ఒక్కోసారి చూసుకుంటే ఒకసారి చూసుకోలేని పరిస్థితి నాది. నా విషయం మీకు తెలుసు. దేవుడి కాలికి నేను విధేయించాలా, ఎవరో పిలుస్తున్నారని నేను వెళ్ళాలా? దేవుడే సమస్తము చూసుకుంటాడు. దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు, నువ్వు నా పరిచర్య చేయి, నేను నీ కుటుంబాన్ని చూసుకుంటాను. దేవుడు ఇచ్చిన తర్వాత ఈ మాట ఇంకెవరు తీసేస్తారు? ఎవ్వరు తీసేలేరు ఈ ప్రపంచంలో. మనం అనుకుండొచ్చు, ఒక్కొక్కసారి ఒక కాల్ ఉంటుందండి మనకి. దేవుడి యొక్క స్వరం ఎలా ఉంటుందంటే, నువ్వు ఇది చేయకపోతే నేనేం చేయలేను నీ విషయంలో అంటాడు. నువ్వు ఒబే చేయాలి అంతే. అవును, అక్కడ చనిపోవట్లేరు ఏమి వ్యక్తులు. మా అమ్మనే చనిపోతుందంటే మరి మీలో ఎంతమంది చనిపోతున్నారు రోజుకి? నాకెలా తెలుస్తుంది? దేవుడికి తెలుసు అది. ఒక తల్లిగా, ఒక తండ్రిగా అత్తమ్మ మామయ్య పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, అత్త మామయ్య పరిస్థితులు కూడా ఇదే. కొడుకు కోడలు పట్టించుకున్నా, తల్లిదండ్రులు పట్టించుకున్నా, బిడ్డలు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, మన స్థితిగతులు ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఉంటుందండి. కానీ దేవుడి స్వరాన్ని మనం వింటే ఊరట వస్తుంది, ఆనందం ఉంటుంది. నేను మాట్లాడే మాటల ద్వారా మా అమ్మకి శక్తి వచ్చింది. నిన్న నేను ఎప్పుడు కూడా మా అమ్మతో మాట్లాడలేదు. నిన్న ఒక చిన్న మీటింగ్కి వెళ్ళొచ్చాను ఆఫ్టర్నూన్ టైంలో. వెళ్ళేసి రాగానే దేవుడు బలంగా చెప్పాడు, నువ్వు మాట్లాడతావా మాట్లాడావా మీ అమ్మతో అని. నేను కాల్ చేశాను. అంటే నేను ఒకరికి కాల్ చేసి మాట్లాడాలన్నా కూడా దేవుడి ప్రేరణ చూడండి ఎంత గట్టిగా ఉంటుందో. కాల్ చేశాను, మాట్లాడాను. మేబీ ఆ సమయంలో నేను మాట్లాడకపోతే మా అమ్మ పరిస్థితి ఎలా ఉండేదో ఈ రోజులో తెలియదు నాకు. కానీ దేవుడు మాట్లాడమన్నాడు, మాట్లాడాను. నేను ఒకటే చెప్పాను, పరిశుద్ధమైన జపమాల పట్టుకున్నావా అని అడిగాను. లేదు అని అంది. మరి ఏం చేస్తున్నావు అని అడిగాను. పూలు అల్లుతున్నా అంది. పూలు పోతున్నాయా? పోట్లేవు. అన్నీ వృధానే, పెట్టిన చెట్లు వృధానే, అల్లుతున్న కష్టము వృధానే, అమ్ముడు పోవడం వృధానే, అన్నీ వృధానే. పూలు మొత్తం కూడా ఖరాబ్ అవుతున్నాయి. ఏం జరుగుతుంది మరి అక్కడ? దేవుడి చిత్తం లేదు. దేవుడికి ఏం కావాలి? నీ మనస్సు కావాలి. నేను ఇదే చెప్పాను మా అమ్మతో, ఇదిగో ఆ యొక్క కాలిఫోర్నియాలో ఇట్లా అయింది మమ్మీ, నువ్వు దేన్ని నమ్ముతున్నావు? నా బిడ్డలు డబ్బు ఇవ్వాలని ఆలోచిస్తున్నావా? లేదు, నీ బిడ్డలు డబ్బు ఇవ్వాలని ఆలోచిస్తే రాదు, నీకు జీవితం నిలబడదు. అమ్మని అడుగు, మరియ తల్లిని అడుగు, అమ్మ నా బిడ్డల మనస్సు మార్చు, నా మీద కారుణ్యం చూపించడానికి నీ కృపను దయచేయి తల్లి, నువ్వు నా కోసం ప్రార్థించమ్మా. నువ్వు ఒక తల్లివే తల్లి, ఒక తల్లి కోసం ప్రార్థించు, తప్పకుండా దేవుడు చేస్తాడు. కాబట్టి నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే అండి, మీ చుట్టుపక్కల ఇలాంటి వాళ్ళు ఉండబోరు. మీ చుట్టుపక్కల ఇలాంటి తల్లులు కనిపించకపోరు. మీ చుట్టుపక్కల అంతెందుకండి, ఎవరి వరకు వెళ్ళకండి, మీ రక్త సంబంధికులే బాధపడుతుంటే మీలో ఎంతమంది చూసుకుంటున్నారు? నాకున్న కాల్ వేరు, మీకున్న కాల్ వేరు. మీకు దేవుడి స్వరం అర్థమవుతుందా? నేను ఇప్పుడు ఉన్న పలంగా దేవుడి పరిచర్యకి వెళ్ళు అంటే వెళ్ళాలి నేను. ఒకవేళ నా కుటుంబ సభ్యులు హాస్పిటల్లో ఉన్నప్పటికీ ఇక్కడ ఒక్క ఆత్మ రక్షింపబడడానికి నేను ఆగిపోతే అక్కడ 100 ఆత్మలు రక్షింపబడవేమో. దేవుడికి నేను ఆన్సరబుల్. అదేవిధంగా మీరు చేసేది ఒకవేళ దేవుడి పరిచర్యన, మీరు చేసేది 100 మంది కోసం మీరు పరిగెడుతున్నారా? లేదే, ఇంట్లో ఉంటున్నారు, వాక్యం చేస్తున్నారు, లేకపోతే జాబ్ చేస్తున్నారు. అమ్మ నాన్న చూసుకునే స్థితిగతుల్ని దేవుడు మీకు ఇచ్చాడు. నీకు శాలరీ వస్తుందా? అయితే చూసుకుంటున్నావా? చూసుకో. నాకు శాలరీ లేదు, నేను చూసుకోలేను. దేవుడు ఇస్తా అన్నాడు శాలరీ, ఎలా ఇస్తాడో నాకు తెలీదు, బట్ దేవుడి మీద నమ్మకం అంతే. అత్తమామకి అబద్ధం చెప్పాను, దివ్యవాణిలో నాకు డబ్బులు ఇస్తున్నారు అందుకే పరిచర్య చేస్తున్నానని. డబ్బులు ఎందుకు ఇస్తారండి దివ్యవాణి వాళ్ళు? ఎందుకు ఇస్తారు చెప్పండి? తిరిగే 4000 అడుగుతుంటే అడగలేదు అనుకోండి, ఇప్పటికైతే నేను ఇవ్వలేదు దేవుడి దయ వల్ల. అది కూడా వాళ్ళు వెనక్కి తీసుకున్నారు ఆ మాట కూడా. అంటే నేను ఏం చెప్తున్నా అంటే, దేవుడి స్వరానికి విధేయిస్తే అప్పులుంటాయి, కష్టాలుంటాయి, బాధలుంటాయి, కన్నీళ్ళు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ భయపడద్దు, భయాందోళనకి గురి కావద్దు. దేవుడు మనతో ఉన్నాడు. ఇదిగో అంతోని వారితో దేవుడు అంటున్నాడు, నీకున్న ఈ మొత్తము నువ్వు విడిచిపెట్టి పరిపూర్ణుడు కావాలంటే నా వైపు చూడు అంటున్నాడు. మనం ఏం చూడాల్సిన అవసరం లేదండి. కేవలం మనం ఈ సమయంలో ఆధ్యాత్మికమైన జీవితాన్ని ఎదిగించుకోవడానికి, అయ్యా నాకు సహాయము చేయి, అయ్యా నీ స్వరాన్ని వినడానికి నాకు కృపణ దాయిచ్చేయి అని మనం అడగగలిగితే చాలా ఆనందిస్తాడు దేవుడు. ఎందుకంటే స్వయంగా దేవుడే పునీత ఈ యొక్క అంతోని వారితో మాట్లాడిన తర్వాత పునీత అంతోని వారు చేసిన గొప్ప విషయం చూడండి. తక్షణము గుడి నుండి లేచి వెళ్ళి తనకు కలిగినదంతా పేద ప్రజలకు పంచివేశారు. కలిగినదంతా అంటే ఉన్నదంతా తన సోదరికి కొంత ఇచ్చారు. చూడండి, తన యొక్క సోదరి అంటే తన యొక్క చెల్లెల్ని మోసం చేయట్లేడు. తన సోదరికి ఎంతో కొంత ఇచ్చి అమ్మ నువ్వు సెటిల్ అవ్వు అని సెటిల్ చేసి తను ఎక్కడికి వెళ్ళిపోతున్నాడో చూడండి. ఇక వట్టి చేతులతో క్రీస్తును అనుసరింప వెళ్ళిపోయారు. కోమన్ గ్రామ దాపులోని అడవుల్లోకి వెళ్ళారు. అయితే ఆ అడవుల్లో ఎలా జీవించారో నేను షార్ట్కట్గా చెప్తాను, టైం ఎక్కువ లేదు కాబట్టి. ఆ అడవుల్లో ఒక సన్యాసి ఎలా జీవిస్తారండి? భార్య లేకుండా, ఎవ్వరూ లేకుండా, కుటుంబస్తులు లేకుండా తపస్సు చేశాడు. ఒక ఋషిలాగా తపస్సు చేస్తుంటే చూసి ఆ యొక్క పరిసర ప్రాంతాలలో ఉన్న చూసి, ఆ అడవుల ప్రాంతాలలో చూసిన వాళ్ళు చాలా మంది అంతోని వారిని చూశారు. చూస్తుంటే వీళ్ళందరికంట నేను పడొద్దు అని ఒక గుహలోకి ఎంటర్ అయ్యి ఒక ఋషిలాగా అండి తపస్సు చేశాడు. దాని తర్వాత ఆకలైనప్పుడు ఆ యొక్క అడవిలోకి పోయి దుంపలు, అక్కడున్న ఫ్రూట్స్, లేకపోతే ఆ చెట్లకున్న వాటన్నిటి తెంచుకొని తినేవాడు. కానీ ఉపవాసమే ఎక్కువ చేశాడు అని చరిత్ర చెప్తుంది. కాబట్టి ఆ సమయంలో దేవుడు బలంగా పిలిచాడు, బయటికి రా అన్నాడు. గృహం, ఆ యొక్క గృహ నుంచి, గృహం నుండి కాదండి, గుహ నుంచి. అంటే ఏమీ ఉండదు అక్కడ, చీకటి ప్రపంచము, ఒంటరిగా ఒక్కడే ఉన్నాడు. బయటికి వచ్చాడు. కొన్ని సంవత్సరాలు అయిపోయింది. బయటికి వచ్చిన తర్వాత కొన్ని 20 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఒక మునిలాగా 20 ఏళ్ళండి, మునిలాగా ఒక 20 ఏళ్ళు ఉన్నాడు. అంటే 38 సంవత్సరాలకి బయటకు వచ్చిన తర్వాత ఇదిగో దేవుడు అంటూ ఉన్నాడు, నీకు కాల్ ఉంది, ఇలా చేయి అనగానే ఎంతో మంది బిడ్డలకి రక్షణ మార్గము గురించి, యేసు ప్రభువు వారి యొక్క భక్తి గురించి ప్రకటించున్నాడు. ఎంతో మంది మారారు. ఎంతో మంది ఇలానే వారి యొక్క జీవితాన్ని కూడా యొక్క గుహలలో గడిపారండి. వారి యొక్క జీవితాన్ని పరిత్యజించి గుహలలో గడిపి ఎంతో మందిని గ్యాదర్ చేసుకుని క్రీస్తు సంఘాన్ని నిలబెట్టి ఉన్నాడు. అంటే ఇక్కడ క్రీస్తు సంఘం అంటే బయటిది అనుకోకండి మీరు దయచేసి. ఏ సంఘము? కన్నతల్లి అయిన కథోలిక శ్రీ సభలో నిలబెట్టాడంట, ముందుకు తీసుకువెళ్ళాడంట మన ఈ పునీత అంతోని వారు the great. మరి ఈ అంతోని వారిని చూసి మనం ఏం నేర్చుకోవాలి అంటే, ఈరోజు దేవుడు వాళ్ళందరికీ చెప్తున్నాడు, అమ్మా నీ జీవితాన్ని పరిత్యజించాల్సిన అవసరం లేదు. నువ్వు నా పరిచర్యకి నేనేం గట్టిగా నిన్ను పిలిచి మొత్తం కుటుంబాన్ని విడిచిపెట్టి బయటికి రానట్లేను. నీకు పెళ్ళయింది, పర్లేదు ఉండు. కానీ నేను చెప్తుంది ఏంటో సత్యము నువ్వు గ్రహించమ్మా. నీకు ఒక కాల్ ఉంది, నీకు ఒక పరిచర్య విధానం ఉంది, నీకు ఒక జీవితం ఉంది. తల్లిదండ్రులు చూసుకో, అత్తమామను చూసుకో, అమ్మ నాన్నని చూసుకో, నీ కుటుంబ సభ్యుని చూసుకో, భర్తని చూసుకో, ఉంటే పిల్లల్ని చూసుకో. నీకు ఏదైతే దేవుడు ఇచ్చాడో అది కంప్లీట్గా ఫుల్ఫిల్ చేయడానికి ఈ యొక్క జీవితం మొత్తం నువ్వు ప్రయాసపడితే ఫలితం నీ సొంతం. ఇదిగో దేవుడు అంటూ ఉన్నాడు, పరలోక రాజ్యము దేవుడు మనకి తప్పకుండా వసుగుతాడు. కానీ మనం చేయాల్సిన ప్రయత్నం, దేవుడి స్వరం మంచి చెప్తుంది మనకి. ఎప్పుడైనా నేను దేవుణ్ణి అడిగాను, ఏమడిగాను? అయ్యా ఈ సోదరిని చూసుకోమని పునీత అంతోని వారికి చెప్తున్నావు, నేను అంత గొప్పదాన్ని కాకపోవచ్చు, కానీ నా తల్లిని చూసుకుంటాను, నాకు శాలరీ ఇస్తావా అని అడిగానండి. ఎప్పుడు? నిన్న సాయంత్రం మీ ప్రేయర్లో యాడ్ అవ్వలేదు కదా, అత్తమ్మ మామయ్య దగ్గర ఉన్నప్పుడు వంట చేస్తున్నప్పుడు నేను ఇదే అడిగాను నా దేవుణ్ణి. అత్తమ్మ మామయ్యకి పెన్షన్ వస్తుంది, వాళ్ళని దేవుడు బాగా చూసుకుంటున్నాడు. అమ్మ నాన్నకి పెన్షన్ లేదు, వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు, నాకు ఇస్తావా అయ్యా అని అడిగాను. ఎందుకమ్మా బాధపడుతున్నావు, ఏదో ఒక సోర్స్ నేను చూపిస్తాను కదా. హృదయం నుండి ఒకరు మాట్లాడతారండి, నిజంగా చెప్తున్నాను నేను. నా భర్త నేను అడిగాను, నేనెందుకు ఇస్తాను అన్నాడండి. నేనెందుకు ఇస్తాను, ఇంత ముందుకే 30-60 వేలు ఇచ్చాము అమ్మ నాన్నకి, ఇప్పుడు అవే ఈఎంఐలో ఉన్నాయి, గోల్డ్ మొత్తం బ్యాంక్లో ఉంది, అవి ఈఎంఐలు కట్టాలి, బండికి ఈఎంఐ కట్టాలి, ఇవన్నీ మీద పెట్టుకొని వాళ్ళకి ఇస్తా అంటే నేను ఇలా ఇవ్వాలి, మన పరిస్థితి ఏంటి అన్నాడు. నీకు ఇవ్వాలంటే మనసుంటే 2000 ఇవ్వచ్చు. నా భర్త నేనేం తక్కువ చేసి మాట్లాడట్లేనండి, అంటున్నాను. నీకు ఇచ్చే హృదయం ఉంటే దేవుడు ఇంకా ఇస్తాడు కదా, ఎందుకు ఇవ్వలేకపోతున్నావు అంటే నీ బుద్ధిహీనత అది. బైబిల్ చదవట్లేవు, ప్రార్థనలు లేవు కాబట్టి అంతే. నేను అనేది మొత్తం అన్నానండి. దాని తర్వాత లైట్ తీసుకున్నాను, నేను దేవుడికి సబ్మిట్ చేశాను నా భర్తని, నీ చిత్తమైతే ఒప్పి అయ్యా అని.
నా ప్రయత్నం నేను చేస్తున్నాను, మీ ప్రయత్నం మీరు చెయ్యండి, దేవుడు దీవిస్తాడు. ఎందుకంటే మేబీ సాక్ష్యం చెప్పుకోవాలి కాబోలు దేవుడు ఇది నాతో చెప్పిస్తున్నాడేమో అండి. తప్పకుండా నేను నా తల్లిదండ్రుల విషయంలో తప్పకుండా సాక్ష్యం చెప్పుకుంటాను. నా తల్లిదండ్రులను చూసుకోవాలి అనే ఒక ప్రయాస గట్టిగా ఉంది, కానీ నేనేం చేయలేకపోతున్నాను. పిల్లలేరు ఇటు, అత్తమామ ఏమంటారు, పిల్లలే లేరు నీకు, వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావు, మా గురించి ఆలోచించవచ్చు కదా అని అంటారా? అని అంటారు తప్పకుండా, బయటికి తెలిస్తే ఈ మాట. కాబట్టి మనందరికీ కూడా దేవుడు ఇచ్చిన గొప్ప ఆయుధం ఏంటంటే ప్రార్థన, పట్టుదలతో మనం ప్రార్థించడం అండి. రెండవది నేను ఒకటి చెప్తానండి, నన్ను నేను హైలైట్ చేసుకోవట్లేదు కానీ ఒకటే చెప్తాను. అదేంటంటే అమ్మ గురించి నాకు వివరించింది ఎవరు, మా అమ్మ ఇంత బాధపడుతుందని నాకు చెప్పింది ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు అండి. ఎలా చెప్పాడో చెప్పమంటారా? నిన్న మొత్తం నేను నిద్రపోలేదు, నైట్ అంతా నిద్రపోలేదు. దేవుడు ఏమన్నాడంటే నన్ను స్తుతించు అన్నాడు, నిద్రపోకుండా. నా భర్త నైట్ డ్యూటీ చేస్తున్నాడు, నువ్వు నన్ను స్తుతించు అన్నాడు. అనగానే ఎందుకబ్బా అనుకున్నాను. స్తుతించాను, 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 నిద్ర రావట్లేదు. పరిశుద్ధమైన జపమాలలు చేశాను, స్తుతిస్తూ ఉన్నాను, వాక్యం వింటూ ఉన్నాను, నిద్ర రాలేదు. నిన్న 6 గంటల సమయాన్ని పొద్దున్నే వెళ్ళాను చర్చికి. వెళ్ళి దివ్యబలి పూజలో పాల్గొన్న తర్వాత ఎవరో బాధపడుతున్నారు, హృదయం ఎవరిదో వేదనగా ఉంది. ఎవరిదయ్యా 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 అని అడిగితే మా అమ్మదే అని చెప్పాడు దేవుడు. అంటే మా అమ్మ ఫోన్ చేసి కూడా బిజీగా ఉంటుందిలే జ్యోత్స్న, ఎందుకులే చెప్పేది అని ఇగ్నోర్ చేస్తుంది మా అమ్మ. అంటే నాకు చెప్పట్లేదు, మా అన్నకు చెప్పట్లేదు, మా అక్కకు చెప్పట్లేదు, వీళ్ళెవరు నన్ను పట్టించుకోరు, నేను ఎందుకు చెప్పేది అన్న ఇదిలో మా అమ్మ ఉందండి. అంటే తల్లిగా నువ్వు కూడా ఆ పరిస్థితిలో ఉండొచ్చు, బాధపడకు, అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. దేవుడు ప్రేరేపిస్తాడు, దేవుడు లేవనెత్తుతాడు. ఆపోజిట్గా ఉన్న నీ బిడ్డలైనా, నీ కుమారులైనా, కుమార్తెలైనా ఎవరైనా సరే దేవుడు ప్రేరేపిస్తాడు. నువ్వు ప్రార్థన చేయి, నువ్వు ప్రార్థన చేయి, నువ్వు ప్రార్థన చేయి, నువ్వు ప్రార్థన చేయి, సమస్తము దేవుడికి సాధ్యమే. నేను ఒకటే అన్నాను, అమ్మా నిన్ను రాణిలాగా దేవుడు చూసుకుంటాడు, ఎందుకు భయపడుతున్నావు? రాణిలాగా నిన్ను చూసుకుంటాడు దేవుడు, రాజులాగా దేవుడు డాడ్ని చూసుకుంటాడు. మీరు చేసేదన్నీ చేశారు, 3 ఇండ్లు కట్టింది, ఇంకేం చేస్తుంది? ఏం చేయలేదు కదా. ఇప్పుడు ఆ 3 ఇండ్లను చూస్తూ వాళ్ళు బ్రతుకుతున్నారు, కానీ సహాయం చేయడానికి ఎవరు లేరు. అమ్మ నాకు కూడా కట్నం ఇవ్వకుండా పెళ్లి చేసింది, కానీ దేవుడు నాకు ఇచ్చాడు బాధ్యత. అదేంటి అని అంటే నువ్వు చూసుకోవాలి. నిన్ను కన్నారు నీ తల్లిదండ్రులు, కన్నారా లేదా? పోషించారా లేదా? బీటెక్ వరకు చదివించారా లేదా? చూసుకుంటావా లేదా? ఇప్పుడు నాకు కాదండి ఈ గద్దింపు, మనందరికీ కూడా. నువ్వు చేస్తుంది అది ఏదైనా సక్రమంగా చేయి, అప్పుడే నీకు పరలోక రాజ్యమైనా ఈ లోకంలో ఉన్నప్పుడు ఏ ఆశీర్వాదమైనా. ఇది ముగిద్దాం మనం. కాబట్టి పరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి, పునీత అంతోని వారి మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా ఏ విధంగా అయితే ఈ బిడ్డ నా తండ్రి ఈ పునీత అంతోని, ఈ యొక్క పునీత అంతోని వారిని the great వారిని మధ్యవర్తిత్వ ప్రార్థన మనం ఎందుకు అడుగుతామంటే, ఒకటి వధశాల సిబ్బంది అంటే కటిక వారు అండి. అంటే ఇప్పుడు సమాధులు చేస్తారు కదా, శవాలను పూడుస్తారు కదండి, వారికి మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా మనము పునీత అంతోని వారిని చేస్తాము. ఎందుకంటే ఈ అంతోని వారు అదే పని చేసేవారు, వారి యొక్క తల్లిదండ్రులు అంటే సమాధి త్రొవ్వుతూ ఉండేవారు, యొక్క వారి తల్లిదండ్రులు ఆ పని చేసేవారు అనమాట.
కుంచెలు, బుట్టలు తయారు చేయువారులకు పాలక పునీతులుగా శ్రీసభ నియమించారు. అదేవిధంగా గుర్తుపెట్టుకోండి ఈ రెండు విషయాలు, కుంచెలు బుట్టలు చేసేవారిగా, సమాధి తవ్వేవారిగా, అదేవిధంగా మూర్ఛ రోగము, శాంతి సంతోషాలను చెదరగొట్టే వ్యాధులు, అదేవిధంగా అమ్మవారు అనబడు దద్దుర రోగముల సమయంలో పునీత పెద్ద అంతోని వారు మధ్యవర్తిత్వ ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడంటండి. ఇవి గుర్తుపెట్టుకోండి. ఒకటి దురద ప్రాబ్లము, మనకి ఇచ్చింగ్ అలాంటివి వస్తుంటాయి ఒంటిలో. అదేవిధంగా మూర్ఛ రోగాలు అంటే ఫిట్స్, అదేవిధంగా ఇప్పుడు ఇంకా ఏం చెప్పాను, ఆ సమాధులు తవ్వేవారు అంటారు కదా వాళ్ళు, బుట్టలు అల్లేవారు, ఇలాంటివన్నిటితో పాటు ఎవరమైతే ఇదిగో శాంతి సమాధానం లేకుండా బాధపడుతున్నామో వాళ్ళు కూడా శాంతి సమాధానం కోసం ఈ యొక్క పునీత అంతోని వారు, పెద్ద పునీత అంతోని వారి యొక్క మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా మన కుటుంబాలు కట్టబడతాయి, శాంతి సమాధానాలతో మనం జీవిస్తాము అని దేవుడు అంటే ఈ యొక్క చరిత్ర అనేది చెప్తుందండి. కాబట్టి మనం ప్రార్థించుకొని పునీత అంతోని వారా ఈరోజు మీకోసం మీ గురించి మేము తెలుసుకున్నాము. ధైర్యంగా ఉంది మాకు ఈ సమయంలో. ఎందుకంటే మీరు ఉన్నది మొత్తము పరిత్యజించి ఆస్తి మొత్తం అమ్మేసి గృహములలో కాదు గుహలలో జీవించి అనేకులకు ఆదర్శకరంగా దేవుడి రక్షణ మహిమార్థమే మీరు నిలిచి ఉన్నారు. అదేవిధంగా మేమును మా తల్లిదండ్రుల్ని, అత్తామామలను, అమ్మా నాన్నను, కుటుంబ సభ్యులను, భర్తను, అన్నదమ్ములను, అక్క బావలను అయ్యా మేము ఎంత మటుకు చూసుకోగలుగుతామో అంత మటుకు మాకు శక్తిని దయచేయండి. ఇదిగో పొరుగువారిని ప్రేమించు అని నీ వాక్యం సెలవిస్తుంది. పొరుగువారిలో తల్లిదండ్రులు ఉన్నారయ్యా ఈ రోజులలో, పొరుగువారిలో అత్తమామ ఉన్నారు తండ్రి ఈ రోజులలో, పొరుగువారిలో అక్క బావ ఉన్నారు తండ్రి ఈ రోజులలో, పొరుగువారిలో అన్నయ్య వదిన ఉన్నారు తండ్రి ఈ రోజులలో. ఈ రోజుల్లో రక్త సంబంధికులాగా లేరు నా తండ్రి, బయట వాళ్ళలాగా ప్రవర్తిస్తూ ఉన్నారు నాయన. ఆ బిడ్డలందరినీ మీకు సమర్పిస్తూ తండ్రి మాకు కావలసిన సంపదని, అవసరతల్ని తీర్చుకోవడానికి నాయన రెండు చేతులెత్తి అడుగుతున్నాము తండ్రి, మాకు శాలరీని దయచేయండి అయ్యా, మాకు జీతాన్ని ఇవ్వు నా తండ్రి ఈ లోకంలో బ్రతకడానికి తండ్రి, తినడానికి తిండిని, కొంతమంది బిడ్డలకైనా ఒసగడానికి. ధనవంతులం కావాలని ఆశ లేదు నాయన, కానీ నీ యొక్క దేవుడి యొక్క రాజ్యాన్ని ప్రకటించుటకు, వ్యాప్తి చేయుటకు నాయన ఎంతో కొంత డబ్బుని మాకు సహాయం చేయి నా తండ్రి. అయా నీ చిత్తానుసారంగా జీవించే శక్తిని కూడా మాకు దయచేయండి. నా భర్తకి కూడా మారు మనస్సుని దయచేయమని అమ్మ మరియ తల్లి నిష్కలంక హృదయానికి మమ్మల్ని మా కుటుంబాలను ఇప్పటి వరకు వేచి వీక్షిస్తూ వింటున్న నీ యొక్క బిడ్డలను తండ్రి, ఈ 18 మందితో పాటు నా తండ్రి వీరి యొక్క కుటుంబాలు ముప్పదింతలుగా, అరవదింతలుగా, నూరింతలుగా యేసు నామములో ఆశీర్వదించి నన్ను విశ్వసిస్తూ పునీత అంతోని వారి మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా మేము అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా.
God bless us abundantly in the mighty name of Jesus. Amen.